వైసీపీ నేతలకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా విమర్శించడం తగదని వైకాపాకు చెందిన మహిళా నేతలు మాకినీడి శేషుకుమారి, పోలసపల్లి సరోజ, అంగులూరి శివకుమారిలు పేర్కొన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ వైసీపీ అధినేత జగన్, ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న కురసాల కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిలను విమర్శించడం అతని అవివేకితనానికి నిదర్శనమన్నారు. వారికి ప్రజల్లో అత్యంత ఆదరణ ఉందని పేర్కొన్నారు. ఆదివారం స్థానిక ఎన్ఎస్పిఎల్ రోడ్లో ఉన్న ఓ కళ్యాణ మండపంలో శేషుకుమారి, సరోజ, శివకుమారిలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిఠాపురం పోటీ చేస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఓటమి భయం ఉందని, అందువల్లనే అక్కడ పోటీ చేస్తున్న వంగా గీత పేరుతో మరొక నామినేషన్ దాఖలు చేయించారని అన్నారు.
ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే 25వ తారీఖున తో నామినేషన్లు పూర్తి అయినాయి. కానీ అప్పటికే చాలామంది పిఠాపురం నియోజకవర్గంలో నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అలాగే ఒక పిఠాపురం నియోజకవర్గంలో ఒక 2 నామినేషన్లు శ్రీమతి వంగా గీత గారి పేరుతో, అంటే కొంచెం సవరణతో 2 నామినేషన్లు వేయడం జరిగింది. ఈ విషయమై అంటే శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారు ఆవిడ ప్రజలతో మమేకమైన తీరైతే కానీ ఆవిడ సీనియర్ నేత, ఆవిడ ఇప్పటికే అనేక పదవులు చేసి ప్రజలకి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజలకు దగ్గరగా ఉన్న మహిళా నేత ఆమె. అంటే ఇప్పుడు పిఠాపురంలో నియోజకవర్గంలో పోటీ చేస్తున్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఓటమి భయంతోన ఒక ఇద్దరిని వంగా గీత గారి పేరుతోటి 2 నామినేషన్లు దాఖలు అవడం జరిగింది. వాటి వివరాలు ఇక్కడ మా దగ్గర ఉన్నాయి. ఈరోజు వారు అనేక విషయాలు మాట్లాడుతున్నారు. అంటే పిఠాపురం నియోజకవర్గంలో కడప నుంచి గూండాలు దిగారని, అలాగే రకరకాల బ్లేడు తో కోసేయడానికి రెడీ అయ్యారని, అంటే పవన్ కళ్యాణ్ గారు మాటలు అతి చిత్రంగా విచిత్రంగా మాట్లాడే మాటల గురించి మాట్లాడవలసిన అవసరం వచ్చింది కనుక ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గం అన్నది చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. గత 6 సంవత్సరాలుగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఇల్లు గడప కూడా వెళ్ళి మాట్లాడడం తిరగడం కూడా జరిగింది. మేము ఆ నియోజకవర్గంలో అతి ప్రేమ తప్ప వారికి ఇంకా ఏ విధమైన భేదాలు ఉండవు వారికి. అలాంటి నియోజకవర్గంలో అసలు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి రావడమే పెద్ద మిస్టేక్. ఎందుకంటే భీమవరంలో గెలిచే ఎక్కడ ఓడిపోతే ఎక్కడ పోతే అక్కడే నెతుక్కోవాలని సామెతను వదిలి భీమవరం టికెట్ని టీడీపీ చంద్రబాబు నాయుడుకి అమ్ముకొని ఇక్కడికి పిఠాపురం రావడమే ఆయన చేసిన మొదటి తప్పు అయితే, కానీ అక్కడ ఓటమి భయం ఉన్నట్టుంది. ఇలాగా మా అఫిడవిట్లు దాఖలు చేయడం, మరి ముఖ్యంగా అక్కడ కడప నుండి గూండాలను వచ్చారు అని చెప్పడం, వీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, మరి స్టార్ క్యాంపెయినింగ్ అని ఎంతమంది స్టార్స్ని అక్కడ తీసుకొస్తున్నారంటే ఖచ్చితంగా ఆయనకి ఓటమి భయం పట్టుకున్నది అని మనకి తెలుస్తూనే ఉంది. ఎందుకంటే ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో వర్మ అనే వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారికి చేస్తారా లేదో అన్న భయం కూడా వారికి ఉంది. అలాగే గత 6 నెలల నుంచి అక్కడ ఉదయ శ్రీనివాస్ అని చెప్పి ఒక టీ టైం వ్యక్తిని తీసుకొచ్చి పిఠాపురంలో పెట్టడం, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి అతని మీద వారికి నమ్మకం కలగకపోవడం, ఇవన్నీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ఓటమి భయం పట్టుకుంది అన్న విషయం మనకి అర్థం అవుతుంది. అలాగే ఈరోజు మనం పిఠాపురం నియోజకవర్గం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామంటే అక్కడ ఈ పోటీ చేసే నేత ఒక మహిళా నేత శ్రీమతి వంగా విశ్వనాథ్ గారు, ఆవిడ గీతా విశ్వనాథ్ గారు, ఆవిడ ఇప్పటికే అనేక పదవులు, ఒక రాజ్యసభ ఎంపీగా, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, ఓ జిల్లా పరిషత్ చైర్మన్గా, అలాగే ప్రజారాజ్యంలో అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఆవిడికి గెలుపు తప్ప ఓటమి తెలియని నేత. ఆవిడ ప్రజల్లో మమేకమైన తీరు చూస్తుంటే ఖచ్చితంగా ఆమెని గెలిపించుకుంటే మాకు అందుబాటులో ఉంటుంది అనే వాక్కు అందరి నోటంట వినిపిస్తుంది. ఆవిడతో డైలీ మేము ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఆమె గెలుస్తారు, మంచి మెజార్టీతో గెలుస్తారు అన్నది మాకు నమ్మకంగా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గురించి వచ్చే క్యాంపెయినర్, స్టార్ క్యాంపెయినింగ్ చూస్తుంటే వారి మాటలు అంటే ముందే దొంగతనం జరిగింది అని అనకుండానే అదిగో తోక అంటే అదిగో పులి అనే టైప్లో వాళ్ళే అరిచి గోల చేసుకుంటున్నారు తప్ప పిఠాపురం నియోజకవర్గంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లా అలా ఆమె ప్రజలందరితో మమేకమైతూ కూడా ఈరోజు గెలుపు దిశగా ప్రయాణం చేస్తూ గెలుపుకి అతి దగ్గరలో మంచి మెజార్టీతో గెలిచే విధంగా గీతా విశ్వనాథ్ గారు ప్రజల్లో కలిసి ఉన్నారు. అలాగే ఈరోజు ఇంకా శివకుమారి గారు మాట్లాడతారు. ఆమె
మరి వర్క్ చేసినటువంటి శ్రీమతి లక్ష్మీ శివకుమారి గారు, అదేవిధంగా శేష్ కుమారి గారు. ఇక్కడ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చి మరి వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి మరి అభ్యర్థులైనటువంటి సోదరులు ఎంపీ క్యాండిడేట్గా ఎంపీ అభ్యర్థి సోదరులు చలమలశెట్టి సునీల్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబు గారి మీద మరి మాటలు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మరి చాలా మాటలు మాట్లాడడం జరిగింది. మరి మీకు తెలుసు, గత నెల రోజుల క్రితం మరి జనసేన పార్టీ వల్ల ఇబ్బంది పడి మరి మహిళలకి, వెనుకబడిన వర్గాలకి, మరి కాపులకు కూడా అన్యాయం జరుగుతుందని, సరైన ప్రాతినిధ్యం లభించట్లేదని, అక్కడ ఒక రాజకీయం జరగట్లేదు, కేవలం అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది మాట్లాడేటువంటి ఒక పార్టీ జనసేన పార్టీ, టీడీపీకి బి పార్టీ జనసేన పార్టీ అని మరి కష్టపడి 5 సంవత్సరాలు పనిచేసి మరి పార్టీ హీనస్థితిలో ఉన్నప్పుడు కూడా, అంటే ఆయన 2 చోట్ల ఓడిపోయి నుంచున్నప్పుడు మేము అందరం కూడా ఆయన వెనక ఉండి ఆయనకి సపోర్ట్ చేసిన 5 సంవత్సరాలు కష్టపడ్డాము. అయినప్పటికీ మమ్మల్ని గుర్తించకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చి మమ్మల్ని అవమానించారన్న మనస్తాపంతో బయటికి రావడం జరిగింది. ఒక వారం రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నేను వైసీపీ పార్టీలోకి రావడం జరిగింది. ఆయన చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆయన అన్ని వర్గాల వారిని కలుపుకునే విధానాన్ని కానివ్వండి, వీటి పట్ల ఆకర్షితులై పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం చూసుకుంటే అవినీతి గురించి మాట్లాడారండి పవన్ కళ్యాణ్ గారు. అవినీతి అని మాట్లాడడం జరుగుతుంది. ఆయన పక్కన నుంచున్నటువంటి అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి కూటమికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి పంతం నానాజీ, అవినీతినే నిలువెత్తు రూపంలో పక్కన పెట్టుకుని ఆయన అవినీతి గురించి మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ పంతం నానాజీ అనే వ్యక్తి మనకు తెలుసు, వాళ్ళ చరిత్ర గురించి తెలుసు. బ్యాంక్ రుణాలు తీసుకుని ఎగ్గొట్టిన చరిత్ర వాళ్ళది. అదేవిధంగా చీటీ పాటల్లో మనుషుల్ని మోసం చేసినటువంటి చరిత్ర అతనిది. మరి పేకాట ఆడుతూ పట్టుబడి చిన్న పేపర్లో కూడా మనం రావడం అప్పుడప్పుడు చూసిన చరిత్ర ఆ పంతం నానాజీది. అలాగే అదేవిధంగా భూ కబ్జాల్లో స్పెషలిస్ట్, ఎలాంటి భూ కబ్జాలు చేశారు, ఎక్కడెక్కడ భూముల్ని కబ్జాలు చేశారో అంతా కూడా ఓపెన్ గా తెలుసు. అటువంటి అవినీతి పరుణ్ణి పక్కన పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది.
నిజంగా ఈరోజు జనసేన బాధితులమైన మా ముగ్గురు లేడీస్కి మీ అందరూ కూడా సహకరించి మా బాధలు తెలుసుకునే అవకాశాన్ని మాకు కలగజేసినందుకు ప్రత్యేకంగా మీకు అందరికీ నమస్కారాలు. ఈరోజు చూస్తున్నామండి, ఎక్కడ చూసినా ఎలక్షన్ హడావడి, చాలా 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 రకరకాలైనటువంటి, అంటే నేను మీ అందరికీ తెలుసు, నేను ఇప్పటికి దాదాపు 13 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. అంతకుముందు డ్వాక్రా మహిళలతో పనిచేశాను. అంటే చిన్నప్పటి నుంచి చూసినటువంటి పరిస్థితుల్లో చాలా ఎలక్షన్లు చూసాము. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇంత గందరగోళమైనటువంటి ఎలక్షన్ ప్రచారాలు, ఎలక్షన్ క్యాంపెయినింగ్లు, ఎలక్షన్ లో ఉన్నటువంటి అజెండా విషయాలను బయటపెట్టేటువంటి అధ్యక్షులులో ఉండి కూడా మరి ఏదైతే శాసనసభ్యులు శాసనసభ్యత్వాన్ని కోరుకున్నటువంటి నాయకులు ఉన్నారో ఇంత ఇలాగ మాట్లాడేటువంటి నాయకులను అయితే గతంలో ఎప్పుడు మేము చూడలేదు. కానీ ఈసారి ఎలక్షన్ మాత్రం చాలా రసాభాసిగా అసలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూటమి ఏదైతే ఉందో, మూడు పార్టీల కూటమి ఏదైతే ఉందో, అసలు వీళ్ళు ఏమి చేస్తాము అనేది ప్రజలకు చెప్పట్లేదు. చేస్తున్నటువంటి వ్యక్తిని విమర్శించే దిశగా ఈరోజు రథాల మీద ఉండి మరి సినిమా డైలాగులు చెప్పినట్టే చెప్పి డ్యాన్సులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే అది రాజకీయ నాయకులకైతే సరైనది అయితే కాదని అయితే నా అభిప్రాయం. ఎందుకంటే ఎప్పుడైనా సరే ప్రజలను పరిపాలించే ఒక వ్యక్తి, ప్రజా నాయకుడిగా ఉండే ఒక వ్యక్తి ఎప్పుడూ ప్రజల తరపున పోరాడుతూ ప్రజల సమస్యలను మరి ఏదైతే అధిష్టానానికి తీసుకెళ్లాలనే ఉద్దేశాలు ఉంటాయో ఈ పరిష్కారం దిశగా ఆలోచించాలో తప్ప ఇది తిట్టుకుని కొట్టుకుని రాళ్ళిచ్చి కొట్టుకొని రప్పలతో పోరాడుకునేటువంటి పరిస్థితి అయితే కాదు. ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు చాలా దీర్ఘంగా ఆలోచించి ప్రజల మధ్యకి వెళ్ళాలి. కానీ ఇలా తప్పుడు ప్రసారాలతో, తప్పుడు నామినేషన్లతో, తప్పుడు మనుషుల్ని క్యాంపెయినింగ్లు చేయించి ఏదైతే నాయకులు విమర్శిస్తున్నారో అదైతే చాలా దారుణం. ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నాయకుడిగా అనుకున్నాము, కానీ ఆయన నాయకత్వాన్ని ఎవరైతే మట్టు పెడుతున్నారో మాకైతే అర్థం కాదు. కానీ ఈరోజు ప్రజల పక్షాన్ని పోరాడి 5 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకి అనేక సంక్షేమ పథకాలను అందించినటువంటి రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తుంటే ప్రజలందరూ గమనిస్తున్నారండి ఈరోజు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో పనిచేశారు శేషకుమారి గారు, ఆవిడ 6 ఏళ్ళు కష్టపడింది అక్కడ. అసలు నామినేషన్ పత్రాలు చూస్తే మీ అందరికీ మాకన్నా ముందు మీకే బాగా తెలుసు. అతను ఉదయ్ కుమార్ అన్న అతను ఉదయ శ్రీనివాస్ అంటే టీ టైం శ్రీనివాస్ అంటేనే తెలుస్తుంది అందరికీ. అతను ఇంజనీరింగ్ చేశాడు, దుబాయ్లో ఉద్యోగం చేసి సంపాదించి ఇక్కడికి వచ్చి ప్రజలకి, ఎవరైతే ప్రజలు ఉన్నారో ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని 3,000 30,000 టీ టైములు పెట్టి ఈరోజు ప్రజలకి మంచి సేవ చేస్తున్నాడని మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారు చెప్తే మేము విన్నాం. మాకు చాలా సరదా వేసింది ఉదయ శ్రీనివాస్ గారిని చూసి, అబ్బా ఇంత మంచి అవకాశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో సేవ చేస్తున్నాడంటే యువకుడు పర్వాలేదనుకున్నాము. కానీ నేను తీరా నామినేషన్ పత్రం పరిశీలించిన తర్వాత అందులో ఉన్నది ఏంటంటే అతను ఇంటర్ చదువుకున్నాడు, ఇంటర్మీడియట్ చదువుకున్నాడు, 2 పాన్ కార్డులు ఉన్నాయట. 2 పాన్ కార్డులు కూడా ఉండొచ్చు అని మాకు తెలీదు, కానీ మా నాయకులు మాకు నేర్పించలేదు. రెండేసి పాన్ కార్డులు, అబద్ధాలు చెప్పడం ఇవన్నీ కూడా. 2 పాన్ కార్డులు ఉన్నాయి అతనికి. మరి అతను పుట్టకైతే మన జిల్లా అని కూడా తెలిసింది. ఇంటర్మీడియట్ చదివి డిగ్రీ చేసి ఇంజనీరింగ్ చేసి దుబాయ్ వెళ్ళి ఉద్యోగం చేసి ఇక్కడికి వచ్చి టీ టైం పెట్టి ప్రజల్ని వెలగబెడుతున్నాడు అనేది నిన్న నిజాలు తెలిసాయి. అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు పాపం 2-3 సార్లు చాలా మీటింగ్లో ప్రస్తావించారు ఉదయ శ్రీనివాస్ గారి గురించి. ఎందుకంటే ఆయన ఇంజనీరింగ్ చేసి దుబాయ్ వెళ్ళి ఉద్యోగం చేసి వచ్చాడంటే చాలా మంది పిల్లలకు ఆదర్శవంతుడని అనుకున్నారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే నాకైతే బాధ అనిపిస్తుంది అదే డైలాగ్ నేను పదే పదే వింటుంటే. ఎందుకంటే రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తిగా పార్టీ పెట్టి చాలా మందికి సేవ చేయాలనేటువంటి దృక్పథంతో అయితే రావడం జరిగిందని అయితే మేము నమ్మాం. కాబట్టి పాపం ఈయన కూడా అబద్ధం చెప్పవలసి వచ్చింది. అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి వ్యక్తులు అనేది అర్థమవుతుంది. ఈరోజు క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు కూడా అసలు ఎవరైనా పిఠాపురం నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ చేసి వచ్చిన వాళ్ళు ఎవరికైనా అసలు రాజకీయం గురించి తెలుసా? ప్రజల కోసం తెలుసా? ప్రజల సమస్యల్ని ఏనాడైనా పరిష్కరించినటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు అసలు ఎవరైనా?